Indian railways కొత్తగా రాయ్పూర్ నుండి జబల్పూర్ వరకు కొత్త ఎక్స్ప్రెస్ ట్రైన్. సౌకర్యవంతమైన జర్నీ ఇప్పుడు ఎనిమిది గంటల్లో పూర్తవుతుంది. చీఫ్ మినిస్టర్ విష్ణుదేవ్ సాయి మరియు అసెంబ్లీ స్పీకర్ డాక్టర్ రమణ్ సింగ్ రాజధాని రాయ్పూర్ రైల్వే స్టేషన్ నుండి రాయ్పూర్ జబల్పూర్ కొత్త ఎక్స్ప్రెస్ ట్రైన్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఈ సం సందర్భానికి కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్ మరియు మన్సుఖ్ మాండవీయ మరియు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి డాక్టర్ యాదవ్ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ రైలు రాయ్పూర్ నుండి జబల్పూర్ వరకు దాదాపు నాలుగు వందల పది కిలోమీటర్ల దూరాన్ని కేవలం ఎనిమిది గంటల్లోనే చేరుకుంటుంది. ఈ కొత్త ఎక్స్ప్రెస్ ట్రైన్ సర్వీసు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర మరియు మధ్యప్రదేశ్ రాష్ట్రం ఈ మూడు రాష్ట్రాలను కలుపుతుంది. పెద్ద గర్వించదగ్గ విషయం. ఈ రైల్లో ఒక ఏసీ చైర్ కార్, నాలుగు చైర్ కార్లు, ఎనిమిది general compartments, one power car, one S L R D కోచ్తో మొత్తం పదిహేను కోచ్లు ఉంటాయి. మన భారతదేశానికి ఇండియన్ రైల్వేస్ మరి యొక్క కొత్త సౌకర్యాన్ని ప్రయాణికులకు అందించిపోయి మంచి మెరుగైన సేవలను అందించడానికి ఏ మాత్రం తీసిపోతుందని గర్వించదగ్గ విషయం. ఎన్ని ప్రయాణాలున్నా ట్రైన్ జర్నీ అనేది ఒక్క అనుభూతి, ఒక emotion. Take a happy journey.